పల్లె పండుగ టూ పాయింట్లో రహదారులు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క కొత్త రహదారులు నిర్మాణం చేస్తూ ఉన్నాం ఐదు వేల ఎనిమిది వందల ము ముప్పై ఎనిమిది కోట్లతోటి ఎనిమిది వేల ఐదు వందల డెబ్భై ఒక్క కిలోమీటర్లని కొత్త రహదారుల నిర్మాణం అలాగే మనకి గోకులాలు ఉంటాయి మనకు ఆవుని గోమాతగా పూజిస్తాం ఇన్ని సంవత్సరాల్లో ఎవరు కూడా ఇన్ని గోకులాలు కానీ ముందుకు తీసుకెళ్ళలేకపోయారు అలాంటిది మనం కొత్త ప్రభుత్వం మన కుటుంబ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు దీంట్లో మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై ఐదు వేల కొత్త మినీ గోకులాలు పదహారు కోట్ల అంచనాతోటి నూట యాభై ఏడ నూట యాభై ఏడు కమ్యూనిటీ గోకులాలని మనం ఏర్పాటు చేయబోతూ ఉన్నాం అలాగే నాలుగు కోట్లు ఖర్చుతో యాభై ఎనిమిది కిలోమీటర్ల మ్యాజిక్ డ్రైన్స్ని నిర్మాణం చేయబోతూ ఉన్నాం పంచాయతీ పరిధిలో నాలుగు వందల ఎనిమిది ఆరు కోట్ల రూపాయలతోటి పదిహేను వేల కొత్త అభివృద్ధి పనులను ఉన్నాం అలాగే డిస్టిక్ పంచాయతీ రిసోర్స్ సెంటర్కి నూట నలభై ఎనిమిది కోట్లతోటి డిపిఆర్స్ మరియు గ్రామ పంచాయతీ భవనాలు నిర్మాణం చేస్తూ ఉన్నాం అలాగే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి రుణ సహకారం తీసుకోవడంతో పాటు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతోటి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతోటి ప్రధానమంత్రి గారి గ్రామ సడక్ యోజన శాస్కీ రాష్ట్ర మూలధనల మూలధన పెట్టుబడులు ప్రత్యేక సాయం వంటి పథకాల నుంచి దాదాపు ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు సమీకరించి పల్లె పండుగ టూ పాయింట్ ద్వారా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల పరిధిలో యాభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు పనులను చేపడుతున్నారు సో దానికి మీరందరూ ప్రత్యేక అతిథులుగా వచ్చినందుకు అది మన రాజోల్లో దీని ప్రారంభోత్సవం చేసేందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా